శంకరాపురం దగ్గర ఉండేటువంటి పెప్సీ గోడౌన్ సందులో ఉన్నటువంటి వినాయక మందిరం దగ్గర పిల్లలు పెద్దలు అందరి రండి, స్వామి పూజ చేసుకోండి వెళ్ళండి, తర్వాత పూజ చేసుకుని వెళ్ళండి. అయితే లడ్డూ వేలంపాట అయిన తర్వాత ఉట్టి కొట్టే కార్యక్రమం ఉంటుంది. ఉట్టి కొట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత ముందు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అన్నదానం తర్వాత ఉట్టి కొడతారు. ఉట్టి కొట్టిన తర్వాత లడ్డు వేలంపాట, లడ్డు వేలంపాట తర్వాత వచ్చేసి వినాయక స్వామి నదీ స్నానానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. బయలుదేరి వెళ్ళిపోయేటప్పుడు పెద్దలందరికీ ఒక ముఖ్యమైన గమనిక చేస్తున్నాము. ప్రతి బొమ్మ దగ్గర ఈ కడపలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో అన్ని విగ్రహాలకి మేము
అన్ని ఊర్లలో స్వామి, ప్రతి ఒక్క విగ్రహం ప్రతి ఊర్లో ప్రతి జిల్లాలో.
ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊళ్ళోనూ ఉండేటువంటి వినాయక విగ్రహాల దగ్గర పూజ అయిన తర్వాత స్వామి గంగా స్నానానికి బయలుదేరి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లల్ని మాత్రం తీసుకువెళ్ళవద్దు. తుఫాను వచ్చింది కాబట్టి ప్రతి చోట నీళ్లు ఉన్నాయి. దయ ఉంచి ప్రజలు మమ్మల్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే నదీ స్నానానికి వినాయకుడిని తీసుకువెళతారో ఆ యొక్క తల్లిదండ్రులు బిడ్డల బాధ్యత వాళ్లే వహించవలెను. ఎటువంటి మాకు సంబంధం లేదు. కాబట్టి ఎందుకురా అంటే ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని కుల మతాలకు అతీతంగా మేము వినాయకుడికి పూజ చేశాం. మాకు ఎవరి మీద రాగద్వేషాలు లేవు. చక్కగా ప్రజలందరూ బాగుండాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు బాగా పండాలి, రైతులు బాగుండాలి. ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కార్మికులు అందరూ కూడా ఎవరైతే కష్టపడి పనిచేసుకునేటువంటి వాళ్ళు కూడా బాగుండాలి. వాళ్ళు వీళ్ళు అని లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కష్టపడి పనిచేసుకున్నటువంటి చిన్న పెద్ద అందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. అయ్యా, మరొక్కసారి మళ్ళా మేము మనవి చేస్తున్నాము, ఎవరైతే గంగా స్నానానికి తీసుకువెళ్తున్నారో స్వామిని చిన్నపిల్లల్ని ఆ యొక్క తల్లిదండ్రుల బాధ్యత వహించి దగ్గర పెట్టుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పిల్లలకి తెలియదు నీళ్ళంటే ఆట పాటలు కాదు అవి. ఎందుకంటే ఈ ఉధృతంగా నీళ్లు వచ్చేసాయి. ఎందుకంటే ఈ వరదల కారణంగా చాలామంది కూడా ఏం చేస్తున్నారంటే నదీ జలాల దగ్గరికి పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై అక్కడ బోటు బోటు ఏర్పాటు చేసింది. తర్వాత డాక్టర్లు రెడీగా ఉన్నారు, ఫైర్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ప్రతి ఒక్క యంత్రాంగము కూడా నదీ నది నదుల దగ్గర ప్రభుత్వం వారు అందరికీ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉంటే ఆ తల్లిదండ్రుల యొక్క బాధ్యత వహించి చక్కగా వాళ్ళని ఆ పిల్లల్ని ఆ తల్లిదండ్రుల సంరక్షణలో ఉంచుకోవాలని మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. జై గణేష, జై జై గణేష, సర్వే జనా సుఖినో భవంతు.
మా ఛానల్ పేరు బస్సెట్టి సురేష్ స్వామి.
బస్ బస్ ఎక్స్ప్రెస్ ఛానల్ వారిని లైక్ చేయండి, అందరూ ఆదరించండి. అలాగే.